హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఒక ప్రశ్న అనేది అడిగారనమాట మా సబ్స్క్రైబరు శ్రీ లతా గారు తిరుపతి నుంచి ఆమె అడిగిన ప్రశ్న ఏంటంటే కంప్యూటర్ వర్క్ గొప్ప మగ్గం వర్క్ గొప్ప అని చెప్పి అడిగారు ఆ విషయానికి నేను పూర్తి సమాధానం అనేది ఈ వీడియోలో చెప్తాను జాగ్రత్తగా విదండి కంప్యూటర్ వర్క్కి మగ్గం వర్క్కి తేడా ఏంటో అసలు అది దీనికి దానికి గొప్పతనం ఏంటో అసలు పూర్తి వివరాలతో సహా ఈ వీడియోలు చెప్తాను జాగ్రత్తగా గమనించండి ఈ వీడియో చివరి వరకు చూడండి మై డియర్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఏంటంటే కంప్యూటర్ వర్క్ అనేది ఫ్యూచర్లో ఎప్పటికైనా మీరు ఇరవై సంవత్సరాలు ఒక ముప్పై సంవత్సరాలు వెళ్ళినా కూడా జరదోసి అనేది అఫీషియల్ మెటీరియల్ అనేది ఏదైతే మనం కావాల్సిన డిజైన్ ప్రకారంగా నైస్గా వేయడం అనేది జరగదు ఓన్లీ రెడీమేడ్ లాగా ట్రెడ్ వర్క్ మాత్రమే చేయగలదు కంప్యూటర్ అనేది చూడండి ఇక్కడ డిఫరెంట్ అనేవి రెండు రకాలుగా చూపిస్తాను చూడండి ఇక్కడ దానికి దేనికి ఎంత డిఫరెంట్ ఉందో ఈ చూడండి పక్కన అనేది మగ్గం వర్క్ ఉంది ఇటు అనేది కంప్యూటర్ వర్క్ ఉంది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ అనేది చూశారు కదా ఒకవేళ మీకు ఇవి రెండింటికి డిఫరెంట్ అనేది చూడండి మీకు సైంటిస్టులు కూడా చెప్పారు ఎప్పుడో ఒక ఎప్పుడు ఎప్పుడు ఇప్పుడు కాదు రెండు వేల మూడులో చెప్పారు జరదోసి కుట్టే మిషన్ అనేది అఫీషియల్ వర్క్స్ మనం కావాల్సిన పద్ధతిలో గ్రాండ్ వర్క్ అనేది చేయడం అనేది కంప్యూటర్ మిషన్ మీద చేయడం జరగదు ఒకవేళ వచ్చిన పూసలు ఒకవేళ బీడ్స్ వేసే మిషన్స్ వస్తాయి కానీ ఖచ్చితంగా మగ్గం వర్క్లో మనకు కావాల్సిన అఫీషియల్ వర్క్ చేయడం అనేది ఈ మిషన్ వల్ల కాదని చెప్పి ఎప్పుడో రెండు వేల మూడులోనే చాలామంది సైంటిస్ట్ అనేవి ఈ ఏదైతే ఈ మిషన్ ఎంబ్రాయిడరీ తయారు చేసిన వాళ్ళు మా మరియు ఈ కంప్యూటర్ మిషన్లు కొత్త కొత్తలు అప్పుడే మొదలయ్యాయి అప్పటి నుంచి ఈ చెప్పడం జరిగింది ఇక్కడ చూడండి పూసలు వేసే మిషన్స్ వచ్చాయి పూసలు అనేవి వేస్తుంటాయి పూసలు బీట్స్ పెద్ద పెద్ద చూడండి పూసలు బీట్స్ అన్నీ వేసే మిషన్స్ అనేవి వచ్చాయన్నమాట మార్కెట్లో ఇక్కడ చూడండి పెద్ద పెద్ద పూసలు పెద్ద పెద్ద షుగర్ బీట్స్ అలా వేస్తాయి కానీ అవి ఫినిషింగ్గా ఉండవు అవి ఎందుకు ఫినిషింగ్గా ఉండవు అంటే ఇక్కడ చూడండి మీకు కనిపిస్తున్నాయి చూడండి ఇక్కడ ఫినిషింగ్ ఎందుకు ఉండవు అంటే అవి స్ట్రైట్గా చూసారా వంకర వంకరగా ఉంటాయి ఎక్కడ కూడా మీకు స్ట్రైట్గా మగ్గం వర్క్లో వచ్చినట్ల అఫీషియాలిటీ అనేది రాదు అవే పూసలు వేస్తాయి అనమాట ఆ బండ పూసలే వేస్తాయి ఆ బండ బండ మోతీలే వేస్తాయి కానీ మనకు కావాల్సిన సన్న బీడ్స్ కానీ జర్దోసి కానీ యూస్ చేయడం అనేది ఈ రాదు కానీ ఇది మగ్గం వర్క్ మిషన్లు అని చెప్పి చెప్తున్నారు మగ్గం వర్క్ మిషన్లు కాదు డియర్ ఫ్రెండ్స్ ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్లో పూసా పెద్ద పూస వేసే మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అని తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసేవాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలా మంది లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్స్ దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది మిషన్స్ అనమాట దీని ద్వారా ఏంటంటే మగ్గం వర్క్ దానికి అసలు భూమి ఆకాశం తేడా ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అనేది మేము చేసిన ఒక ఫోటో చూడండి ఇక్కడ రింగ్ నాట్స్ అనేవి ఉన్నాయి రింగ్ నాట్స్ వేసే మిషన్ అనేది లైఫ్లో రాదు ఇక్కడ చూసారా ఫ్లవర్స్ అనేవి త్రీ కలర్స్ ఉన్నాయి ఈ త్రీ కలర్స్ ఫ్లవర్స్ అనేవి ఈ ఏడం అనేది ఇక మిషన్స్ అనేవి రావు రెండో విషయం ఏంటంటే జర్దోసి ఉంది చూడండి ఈ పక్క ఈ పక్క జర్దోసి వేసేది కూడా రాదు బీట్స్ అనేవి లోడింగ్ చూసారా ఎలా వచ్చాయి ఆ లోడింగ్ వేసే బీట్స్ సన్న బీట్స్ అనేది వర్క్ కూడా రాదు ఇలా రెండు అనేది మేము రెండు రకాలు బీట్స్ లోడింగ్స్ అనేవి వేశాం అవి వేసే మిషన్లు కూడా లైఫ్లో ఇక్కడ పైన కనిపిస్తుంది చూసారా డిజైన్ అనేది అలా కుట్టడం అనేది కంప్యూటర్ మిషన్ వల్ల లైఫ్లో కుదరని పది ఒక మాటలో చెప్పాలంటే కంప్యూటర్ మిషన్స్ అనేవి ఒక రెడీమేడ్ వర్కుల ప్రకారంగానే వస్తాయి రెడీమేడ్ వర్కుల్లోనే వచ్చింది కానీ కాస్ట్లీ వర్కుల్లో ఖచ్చితంగా మగ్గం వర్క్ స్టేజిక్ అనేది ఈ కంప్యూటర్ మిషన్స్ అనేవి లైఫ్లో చేరలేవు ఈ విషయం మీరు పర్టికులర్గా మైండ్లో పెట్టుకోండి మగ్గం వర్క్ మిషన్లు వచ్చేసాయి అసలు మగ్గం వర్క్ అనేది పని అయిపోయిందనే మాట వేస్ట్ మాట అనమాట చూసారా ఇక్కడ ఒక రకమైన డిజైన్ అనేది వేస్తున్నాం ఇక్కడ చూసారా ఎన్నో రకాల డిజైన్స్లో ఎన్నో రకాల వర్క్స్ అనేవి ఈ పూసలు అనేవి కుట్టడం అనేది ఆ మిషన్లకి చేత కాదు లైఫ్లో కూడా ఆ విషయం కూడా గమనించండి పర్టికులర్గా చెప్పేది ఏంటంటే మగ్గం వర్క్కి అసలు కంప్యూటర్ మిషన్కి చాలా తేడా అసలు మగ్గం వర్క్ నేర్చుకున్న వాళ్ళు లైఫ్లో కూడా నేను ఈ విషయం అనేది ఎప్పటి నుంచి వింటున్నానంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి మా బాబాయ్ ఈ మాట వింటున్నారు మగ్గం వర్క్ అంటే అక్కడ మగ్గం వర్క్ అని పిలవారు బొంబాయిలో బొంబాయిలో జరీ వర్క్ అంటారు జరీ వాళ్ళ పని అయిపోయింది అయిపోయింది అన్నారు డెబ్బై ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి చెప్తున్నారు అలా ఒక పది సంవత్సరాలు పోయినాక కోట్లు సంపాదించేశారు వాళ్ళు ఆ సిచ్యువేషన్కి వచ్చేసారు మళ్ళీ ఏమన్నారు రెండు వేల మూడులో అసలు ఈ పని అయిపోయింది అన్నారు ఇంకా రెండు వేల ఆరులో ఇంకా షైన్ అయిపోయింది షైన్ అయిపోయి ఇప్పుడు దాకా కూడా ఆ క్రేజ్ అనేది తగ్గలేదు మగ్గం వరకు ఉన్న క్రేజ్ అనేది ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా పెరిగిద్ది ఎందుకంటే డిజైన్స్ రకరకాలు వచ్చేస్తూనే ఉంటాయి పెరుగుతూనే ఉంటాయి కానీ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి నెట్టు మీద కుట్టే కంప్యూటర్ మిషన్ అనేది ఇప్పుడు దాకా మార్కెట్లో రాలేదు నెట్ మీద కూడా మగ్గం వర్క్లోనే సాధ్యం వర్క్ అనేది చేయడం నెట్ మీద ఈ మిషన్ అనేది చేయదు ఒక నెట్ మీద వర్క్ చేయడం అనేది ఈ కంప్యూటర్ మిషన్కి సాధ్యం కాదు చూడండి అప్పుడు నుంచి అంటే యాభై సంవత్సరాల క్రితం నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఈ రోజు దాకా ఈ వర్క్ అనేది ఫేమస్ అనేది ఎక్కడా క్రేజ్ అనేది తగ్గలేదు మీరు దయచేసి ఈ థాట్ అనేది రానివ్వమాకండి మైండ్లో కంప్యూటర్ వర్క్ వచ్చేసింది కంప్యూటర్ వర్క్లో మగ్గం వర్క్ మిషన్లు వచ్చేసాయి ఇక మా పని అయిపోయింది అని వేస్ట్ మాట అదంతా జీరో మాట అనమాట ఆ విషయం అనేది గమనించండి ఈ పాయింట్ అనేది మీకు పూర్తిగా తెలియాలని చెప్పి వీడియో చేయడానికి ఐడియా ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయడం మాత్రం హై ఎవ్రీవన్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారెంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది స్టిల్ ఇప్పటికీ పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటి అంటే మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడన్నా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి మీరు ఎక్కడ మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఎంత ఈజీగా నేర్చుకోవచ్చా ఈ వర్క్ అనేది మనం ఎంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది ఎలా ఉంటుంది ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు అసలు ఈ వర్క్ అనేది ఏంటి ఎలా తీసుకోవాలి ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్ని రిఫరెన్స్ అన్ని చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి చూడండి ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు ఇక్కడ రాధాకృష్ణు లోగో ఉంది కదా స్టార్టింగు ఈ రాధాకృష్ణు లోగో యాప్ వస్తుంది దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది మీరు ముందుగా అయితే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు ఎంబ్రాయిడ్స్ టెస్ట్ సిరీస్ అలా ఉన్నాయి కదా ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి కోర్సు మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి ఇక్కడ చూడండి వ్యూ డీటెయిల్స్ వీడిఎంఓ బైన వన్ ఉంది ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమోస్ చూడండి వ్యూ డెమో అని ఉంది కదా వ్యూ డెమో మీద క్లిక్ చేయండి ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని చూడండి ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు కస్టమర్స్ అనుభవాలు టూ కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా ముందుగా ఈ యొక్క వీడియో చూడండి మీకు చాలు పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు మళ్ళీ చెప్తున్నా చూడండి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది కోర్సులోకి వెళ్ళండి తర్వాత వ్యూ డెమో వ్యూ డెమోనొక్కండి వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని చూడండి ముందుగా చూడవలసిన వీడియో సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది మగ్గం వర్క్కి సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని మీరు హై క్వాలిటీలోనే చూడండి ఇలా హై క్వాలిటీలోనే చూడండి హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది ఓకేనా ఈ విధంగా ఉంటుంది సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థం అవుతుంది ఓకేనా థ్యాంక్ యూ మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి Thank you.